ఒక అడవిలో పిచ్చిగా ప్రవర్తించే ఓ పులి ఉండేది. పేరు పిచ్చి పులి. అది పెద్దగా తెలివి తక్కువ, ఎప్పుడూ ఎవరినైనా బెదిరిస్తూ తిరుగుతూ ఉండేది. అడవిలోని జంతువులందరూ దాని వంక చూడగానే పారిపోతారు. ఒకరోజు, ఓ చిట్టి కోతి పేరు జక్కన్న, ఆ పిచ్చి పులిని ఓ ఆటలాగా చూసింది. ఈ పులి ఎంత మూర్ఖంగా ఉంది. దీన్ని కొంచెం శిక్షించాలి, అని అనుకుంది. జక్కన్న ఓ అద్దం తీసుకుని పులి దారి మీద పెట్టింది. పిచ్చి పులి అద్దంలో తన ఇంక్ చూడగానే షాక్ అయింది. ఇంకో పులి నన్ను ఛాలెంజ్ చేస్తోందా? అని ఊగిపోయింది. అద్దాన్ని కొట్టేసి తలను గాయపర్చుకుంది. ఆ తరువాత జక్కన్న ఇంకో ప్లాన్ వేసింది. బుట్టలో తేనె పెట్టి పులి దారి మీద ఉంచింది. తేనె వాసన విన్న పులి బుట్టలో తల పెట్టేసి చిక్కుకుంది. మిగతా జంతువులందరూ వచ్చి నవ్వుతూ చూశారు. పులికి ఎటూ తేలదు. చివరికి, జక్కన్న బుట్ట తీసేసి చెప్పింది, పెద్దవాడివి అన్నట్టు బ్రతకాలి గాని బెదిరించడం పనికిరాదు. నీతి, తెలివితేటలతో మంచితనంతో ఎదగడం ముఖ్యం. భయపెట్టి సాగడం కుదరదు.